ఎప్పుడు నీకు ఏ పని చేయట అవసరమో అప్పుడు దేవుడు నీకు అద్భుతమైన ద్వారాలు తెరుస్తాడు. నువ్వు అనుకున్నప్పుడు దేవుడు కార్యాలు చేయకపోవచ్చు, చెయ్యట్లేదన్నంత మాత్రాన నిన్ను మర్చిపోడు అనుకోవద్దు. దేవుడు నిన్ను మర్చిపోలేదు, తెరవబోతున్నాడు నీకు ద్వారం. విశ్వాసంతో జీవించు. ఒకవేళ ఈ రోజు నువ్వు ఏ చెరసాల అనుభవంలో ఉన్నావో నాకు తెలియదు, ఏ ఒంటరితనంతో బాధపడుతున్నావో, ఇదిగో ఫలానా వాళ్ళు నాకు ఇంత కీడు చేశారు, ఫలానా వాళ్ళు నా మీద ఇలాంటి నింద వేశారు, ఇదిగో నన్ను విడిచిపెట్టారు, నన్ను మర్చిపోయారు అని ఒకవేళ నువ్వు కృంగిపోతే నమ్ము, ప్రభు నిన్ను మరవట్లేదు. వస్తుంది, ముందుంది నీకు శ్రేష్టమైన ద్వారం దేవుడు తెరవబోతున్నాడు. నీ కొరకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సిద్ధపరిచిన వాడు. ఒకవేళ ఈ రోజు మనుషులు నీ స్థానాన్ని అక్కడ పెట్టారేమో, కానీ దేవుడు నీ స్థానాన్ని అక్కడ పెడుతున్నాడు. హల్లెలూయా. పెంట కుప్పల మీద నుండి దీనుల్ని పైకెత్తే దేవుడు, దరిద్రులను పైకెత్తే దేవుడు నిన్ను ఎందుకు మర్చిపోతాడు? విశ్వాసంతో దేవుని మాటలు నమ్ము, దేవుడు నీతో ఉన్నాడు. హల్లెలూయా.